బ్రో, ఎలా అనిపించింది hari hara veeramallu trailer?
Super bro, చాలా.
ఏం నచ్చింది ట్రైలర్లో?
ట్రైలర్ ఏం నచ్చింది, పవన్ కళ్యాణ్ సీన్స్ అలా.
పవర్ స్టార్ పవర్ స్టార్ నచ్చాడు దాంట్లో.
డైలాగ్స్
డైలాగ్స్ కూడా బాగున్నాయి అన్న.
మొత్తం అంతా బాగానే ఉంది, సూపర్గా ఉంది.
డైలాగ్
ఏ ఇంత లేట్ అయ్యింది కదా, ఏమన్నా ట్రైలర్లో ఏమన్నా ఉందా?
లేట్ అయినా లేటెస్ట్గా వస్తాడన్న మా వాడు, అంతే.
డైలాగ్ ఎలా ఉంది?
డైలాగ్స్ బాగున్నాయి.
కొంతమంది రావాలని కోరుకుంటారు, ఫ్యాన్స్ దేవుడి దండం పెట్టుకుంటారు.
ఆ డైలాగ్ అంటే
అదే బాగుంది అయితే, ట్రైలర్ అయితే బాగుంది. మూవీస్ అందరూ చూస్తారు, చూడాలని మేము అనుకుంటున్నాం.
ఆ మూవీ బాగున్నా బాగున్నా ఇంకా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వస్తే మూవీ ఎలా హిట్ అయిపోద్ది ఆటోమేటిక్గా.
ఓకే అన్న, hari hara veeramallu trailer ఎలా ఉంది?
చాలా బాగుంది, బీభత్సంగా బాగుంది. పవన్ కళ్యాణ్ ఎట్లా చూడాలని అట్లా చూసినాం, ఇంకా బాగుంది. అంతే.
కీరవాణి గారు మ్యూజిక్ ఎట్లా ఉంది?
భద్ర కొట్టిండు, బాగా కొట్టిండు.
డైలాగ్స్
డైలాగ్స్ లాస్ట్ బాగుంటుంది. అది వీరమల్లిసి మాట వినాలి అని బాగుంటుంది.
ఓకే. బిగ్ బాస్ చూస్తుంటావు నువ్వు నార్మల్గా?
మనం ఏం మంచి చూడదు.
Thank you భయ్యా. hari hara veeramallu trailer ఎలా అనిపించింది?
భయ hari hara veeramallu trailer బూరా మాస్ ఉంది. పిక్స్ పొద్దున్నే విమల్ థియేటర్లో 11 o'clock trailer చూసి వచ్చాను. మైత్రి మూవీస్ థియేటర్లో వేస్తారు. బూరా మాస్ పీక్స్లో ఉంది. ఇటుక మీద ఇటుక పెట్టి కడతారు ఇల్లు. ఇప్పుడు వచ్చిన hari hara veeramallu cinema మాత్రం ఊరా మాస్ ఉంది. పవన్ కళ్యాణ్ గారు కాలర్ ఎగరేసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు, కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. అంటే ఇంతకుముందు మన టీజర్ అనుకుంటా సినిమా నాపు దొప్పుతాము, ఎవడేం బీకలేడు అని చెప్పి అంటుంటారు, ట్రోల్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే సినిమాని ఎవరు డిస్ట్రిబ్యూటర్స్ తీసుకోవడం లేదు, థియేటర్ వరకు రానివ్వట్లేదు అని చెప్పేసి ట్రోల్స్ చేస్తున్నారు అనమాట. ఈ ట్రైలర్ చూసిన తర్వాత పత్తి నా కొడుకుకి కాళ్ళు ఎట్లా అంటే హేటర్స్ మొత్తం పవర్ స్టార్ ఫ్యాన్స్ ఇట్లా కాలర్ ఎగరేసుకోవచ్చు, ఇట్లా ఏ స్టైల్లో చెప్పుకోవచ్చు అన్నట్టు. సినిమా ఊరా మాస్ ఉంది. ప్రతి ఒక్కటి థియేటర్ ఎక్స్పీరియన్స్ చేయాలి సినిమా మాత్రం. లాస్ట్లో ఆ సీన్ మాత్రం Harihara Veeramallu last shot, last ఒక 10 సెకండ్స్ షార్ట్స్ ఉంటుంది, ఊరా మాస్ ఉంటుంది. దానికోసం అన్న సినిమాకి వెళ్ళాలి. ఇంకోటి ప్రతి షాట్ బాగుంది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మాత్రం ఊరా మాస్ కొట్టాడు. లేట్గా వచ్చినా లేటెస్ట్గా వచ్చింది సినిమా అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా, బొమ్మ బ్లాక్ బాస్టర్ సినిమా. మళ్ళీ పవన్ కళ్యాణ్ కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. Harihara Veeramallu next OG power star ఫ్యాన్స్కి ఒక ఏమంటారు మాస్ పండగ అని చెప్పుకోవచ్చు. మెగా ఫ్యామిలీకి ప్రతి ఒక్కరు పండగ చేసుకున్న సినిమా. అందరు ఎంజాయ్ చేయండి థియేటర్కి వెళ్ళి, అంతేనా?
ట్రైలర్ చూసావా?
చూసిన.
ఎలా అనిపించింది?
బాగానే ఉంది. నేను అనుకున్న దానికంటే బాగా మంచిగానే ఉంది.
ఓకే. అంటే కీరవాణి గారు ఎలా కొట్టారు మ్యూజిక్?
ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే బాగానే ఉంది అన్న.
పవన్ కళ్యాణ్ గారిని ఎలా ఎక్స్పెక్ట్ చేసావు, ఎలా ఉంది?
ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బాగా మంచిగానే ఉంది. యాక్చువల్గా స్టోరీ నేను హీరో అనుకున్నా, ఇది ఫ్రీడమ్ ఫైటర్ అట్లా ఉంది కదా, అది బాగా మంచిగానే ఉంది. సినిమా చూసే వారికి తెలియదు కదా.
డైలాగ్స్
డైలాగ్స్ కూడా బాగానే ఉన్నాయి.
నీకు ఏం నచ్చింది మొత్తం ట్రైలర్లో?
పవన్ కళ్యాణ్ యాక్షన్ అయితే బాగా నచ్చింది. ఫైట్లు కూడా బాగున్నట్టున్నాయి. ఇక చూస్తుంటే ట్రైలర్లో ఫైట్స్ చాలానే ఉన్నట్టున్నాయి. మంచిగా.
Okay, thank you.
Okay.
అన్న, hari hara veeramallu trailer చూసారా?
చూసాం అన్న, జస్ట్ ఈ రోజే చూసాం. ట్రైలరా టీజర్ అది?
ట్రైలర్.
ట్రైలరా? It's good అన్న. లైక్ ఎలా చెప్పాలంటే క్రిష్ సినిమాస్ ఒక కంచె ఎలా ఉంటుందో అలా, లైక్ that.
Dialogues నచ్చాయా, ఫైట్స్ నచ్చాయా, ఏం నచ్చింది మీకు?
Fights.
Fights నచ్చాయా?
Fights good taking.
Pawan Kalyan గారిని ఎలా చూడాలనుకున్నారు, ఎలా ఉన్నారు?
ప్రెసెంట్ అయితే ఆయన ఒక హీరోయిజం కాదు, లీడర్ కదా ప్రజెంట్. అలా లీడర్ మూవీస్ అలాంటివి తీస్తేనే ఓకే అని బెటర్.
ఓకే. మ్యూజిక్ ఎలా ఉంది, కీరవాణి గారు background score?
Same as it is, like ఆయన స్ట్రిక్ మూవీస్ ఎలా చేస్తారో అలా చేస్తారు. Nice, it's good, thank you.